తిమోతి ఓ చక్కని అనుభవం కలిగిన వ్యక్తి. అలాగే ఫిలిప్పీ పత్రిక ఒకటి ఒకటిలో ఎలా పరిచయం చేస్తున్నాడు చూడండి.
ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును
ఆ సకల పరిశుద్ధులకును ఆ పరిచారకులకును క్రీస్తు యేసు దాసుడైన,
అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియు.
ఎవరికి దాసులు? క్రీస్తు యేసుకి దాసులు. తిమోతిని గురించి పౌలు చక్కగా అభివర్ణిస్తున్నాడు. క్రీస్తు యేసు దాసులం. మేము దేనికి దాసులం అంటే క్రీస్తు యేసుకే దాసులం. ఆయన పాద సముఖంలో దైవ సేవకులుగా దేవుని పనివారుగా ఉన్నామని పౌలుతో పాటు తిమోతిని కలిపి మాట్లాడుతున్నాడు. శీలా గురించి మాట్లాడతలేదు, మిగతా వాళ్ళ గురించి ఎవరి గురించి మాట్లాడతలేదు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఎవరి గురించి మాట్లాడుతున్నాడమ్మా? ఎవరి గురించి? అనుభవంలోకి రావాలంటే ఖచ్చితంగా మనం దేనికోసం ప్రయాసపడాలి దానికోసం ప్రయాసపడాలి. మనంతా ఆత్మ సంబంధమైన ప్రయాస, భౌతిక ప్రయాస? ఆత్మ సంబంధమైన ప్రయాస అరుదుగా ఉంటుంది, భౌతిక సంబంధమైన ప్రయాస ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. కానీ పౌలు తిమోతి మాత్రం భౌతిక సంబంధమైన వాటిని పక్కన పెట్టారు గనక వాళ్ళు దేవుని పని కొరకు నలగొట్టబడుతున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆత్మ సంబంధమైన ప్రయాస మనలో ఉంటే ఖచ్చితంగా ఎక్కువ శాతం దైవిక సంబంధమైన వాటి మీద మనసు పెడతాం. దైవ సంబంధమైన వాటి మీద నీకు మనసు లేదు, భౌతిక సంబంధమైన వాటి మీద మనసు ఉందనుకో, నేనంటే ఆత్మ సంబంధమైన ప్రయాస నీలో తక్కువగానే ఉంది. అందుకనే ఫిలిప్పీ పత్రికలోనే ఒక చక్కని మాట అంటాడు చూడండి. ఫిలిప్పీ పత్రిక అందరు ఎట్లా ఉన్నారో అక్కడ ఒక చక్కని ప్రస్తావన మనకు కనబడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం,
అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
యేసుక్రీస్తు కార్యాలు చూడరు. అంటే భౌతిక సంబంధమైన వాటి మీదే చాలా మందికి మనసు ఉంది, కానీ ఆత్మ సంబంధమైన వాటి మీద ఆలోచన అరుదుగా ఉందయ్యా. కొంతమందికి అసలు లేదు. సొంత కార్యాల మీదే ఆలోచన ఉంది, కానీ దైవిక పని కొరకు ఆలోచన నీలో రాకపోతే కష్టం.
కానీ తిమోతి మాత్రం దైవ సంబంధమైన వాటి కొరకు కుటుంబాన్ని, ఊరిని, ఇంటిని, తన స్థితిని విడిచి పౌలు గారి కొరకు, పౌలు గారితో కొన్ని దేశాలు, కొన్ని గ్రామాలు, కొన్ని పట్టణాలు తిరగడమే కాదు, నిందలు, బాధలు, సమస్యలు, పోరాటాలు ఎదుర్కొంటా సంతృప్తి కలిగి దేవుని స్తుతిస్తా ఉన్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మొదటి తిమోతి పత్రిక ఆరు పదకొండు చూడండి.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును.
ఆ ఆ ఆ దైవజనుడా ఏమంటున్నాడు పౌలు గారు తిమోతిని?
దైవజనుడా,
దైవజనుడా. ఏ స్థాయిలోకి వచ్చాడు తిమోతి? ఒక విశ్వాసి నుంచి, పరిచారకుడి నుంచి శిష్యుడిగాను శిష్యుడిగా ఉన్న తిమోతి ఏ స్థాయికి వచ్చాడు? దైవజనుడు. లుస్త్రాలో విశ్వాసిగా ఉన్నాడు. విశ్వాసిగా ఉన్న తిమోతి పరిచారకుడిగా కనబడుతున్నాడు. పరిచారకుడున్న తిమోతి శిష్యుడిగా మారాడు. శిష్యరిక అనుభవంలో పౌలు గారితో కొన్ని సంవత్సరాలు తిరిగాడు. పౌలు గారి ద్వారా ఎఫెసీ సంఘంలో ఉండి సేవ చేయరబ్బాయి అని హెచ్చరించబడితే ఎఫెసీ సంఘంలో దేవుని కొరకు రోషం కలిగి నిలబడి సేవ చేస్తా ఉన్నాడు. ఇప్పుడు సేవకుడిగా, దైవజనుడిగా తీర్చిదిద్దబడ్డ ఈ తిమోతి గురించి అంటున్నాడు, దైవజనుడా. ఎవరి తాలూకా? ఎవరి తాలూకా? ఈ మధ్యన కొంతమంది ఏంటి ఎమ్మెల్యే తాలూకా, పెట్ల పట్టే వాళ్ళ తాలూకా, ఇంకా ఏ తాలూకాలు రా నాయనా? ఎవరు తాలూకా నువ్వు?
దేవుని తాలూకు.
నేను ఏసయ్య తాలూకా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ తాలూకా ఆ తాలూకా అంటే తాలూకాయలైపోతాం, తేలిపోతాం యాడో పోద్దిగా. మనం ఎవరి తాలూకా? దేవుని పిల్లలం. అది మర్చిపోకు. ఆ ముద్ర నీ మీద ఉండాలి, నేను దేవుని బిడ్డను అని. ఆ ముద్రను ఎలా కాపాడుకోవాలి? ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనం.
జనములు జనముల మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని
జనముల మధ్య, అట్టి జనముల మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల కోతుల?
లోకమందు జ్యోతుల వలె
ఎలా కనబడుతున్నావు? కోతుల్లా కనబడుతున్నావు, జ్యోతుల్లా కనబడుతున్నావా? ఏ జ్యోతి? ఆత్మజ్యోతి అట. టైటిల్ ఇచ్చేసాను, ఇక జీవన జ్యోతి అనలే.
జ్యోతుల్లాగా ఉన్నారు. నేనంటా కోతుల్లాగా ఉండకూడదు. ఎట్లా ఉండాలా? జ్యోతుల్లాగా ఉండాలా. ఆ స్టేటస్ మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే కీర్తనలు ఒకటి ఒకటి ఏమనుంది? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండాడు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం యందు ఆనందిస్తూ దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడా, దరిద్రుడా, అన్యుడా? ధన్యుడు. ఈ నడవడిలో ఉండాలా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండి కూర్చోక ఏం చేయాలా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలా. ఏ ఉండవు. ఇక మరి నువ్వు జ్యోతివా కోతివా? నువ్వు జ్యోతివి కాలేవు, కోతివే. ఆగడాలు ఎక్కువైపోతాయి. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం దేవుని ప్రతినిధులం. ఆమేన్.
ఆమేన్.
ఎవరి ప్రతినిధులం? దేవుని ప్రతినిధులం. ఏలియా అంటాడు, నేను ఎవరి సన్నిధిలో నిలబడి మాట్లాడుతున్నాను, నేను ఎవరి సన్నిధిలో ఉన్నాను. మనం దేవుని ప్రతినిధులం. నన్ను ఎవరిని అడిగితే ఎవరు తాలూకా అని నేనంట, నేను దేవుని తాలూకా. పర సంబంధమైన అనుభవాలు గుండా కట్టబడవలసిన వ్యక్తులుగా ఉండాల్సిన మనం ఇంకా లోక సంబంధులుగా నానుతా ఉంటే మాత్రం నష్టపోతావు. ఆ నష్టాన్ని భర్తీ చేయలేవు నువ్వు. తిమోతి గురించి అంటాడు పౌలు గారు, దైవజనుడు. మొదటి కొరింథీ పత్రిక నాలుగు పదిహేడు వచ్చిన భాగం.
ఇందు నిమిత్తము నా పరిచారకుడును ప్రభునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడునగు తిమోతిని మీ యొద్దకు పంపించుచున్నాను.
ఆ ఆ ఆ
అతడు క్రీస్తు యేసునందు నేను నడుచుకున్న విధమును, అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధము విధమును మీకు జ్ఞాపకము చేయును.
ఉమ్ ఆ ఉమ్ ఆ జాగ్రత్తనండి. బోధిస్తాడు. నేను ఏదైతే బోధించానో ఆ విషయాలు మరలా మీకు బోధిస్తాడు. బోధకుడు బోధిస్తాడు. అంటే దేవుని పనిలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి రేయనక పగలనక ఆరోగ్యాన్ని దాఖలా చేసుకోకుండా ఎంత దూరమైనా, ఎంత ప్రయాసైనా, నిద్రలు కాసే పరిస్థితి అయినా, ఆహారం లేకపోయినా, ఇబ్బంది పడే పరిస్థితి అయినా, పోరాటమైనా వెళ్ళి ప్రకటించే సామర్థ్యం తిమోతిలో ఉంది.
ఆమేన్.
కొరింథీ సంఘస్థులు సామాన్యులు కాదు. మీలో కొంతమంది కంటి చూపుతో చంపేస్తున్నాడు చూస్తుంటారు కూడా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏంటి కంటి చూపుతో చంపేస్తారట? అమ్మో, అక్కడ చూస్తుంటారు కొంతమంది.
కంటి చూపుతో చంపేస్తారు. అంత డేంజర్ క్యాండిడేట్ ఉన్నారు ఎవరు అక్కడ కొరింథీ సంఘంలో. మరి ఆ సంఘానికి వెళ్ళి వాక్యం చెప్పాలంటే ఎంత సామర్థ్యం ఉండాలండి. పైగా ఎంత సావు తెలివితేటలు కలిగిన వాళ్ళు ఉన్నారంటే అంత సావు తెలివితేటలు కలిగిన వాళ్ళు ఉన్నారు. తేడా తేడా మనుషులందరూ కూడా కొరింథీ సంఘంలో ఉన్నారు. వాళ్ళ మధ్యలో నిలిచి పౌలు చెప్పింది ఉన్నది ఉన్నదిగా చెప్పడమే కాకుండా దాన్ని నిర్ధారించి నిరూపించి ప్రకటించే సామర్థ్యం తిమోతిలో ఉంది. దేవుని పని కొరకు ఎంత ప్రయాస పడుతున్నాడో పడ్డాడో తెలియజేసే వచనాలు ఇవి. దేవుని పని కొరకు ప్రయాసపడ్డాడు. నేనంటా దేని కొరకు నీ ప్రయాస? దైవిక సంబంధమైన వాటి కొరకు ప్రయాస పడకపోతే కష్టపడతావు, నష్టపోతావు. ఏమండి, ఈ నెల చివరికి వచ్చేవాడికి బీభత్సమైన మంచు పడుద్ది, అవునా? ఎట్లుంటదంటే మంచు నీ పక్కన నిలబడితే వాడు కనబడ్డు, అంత డేంజర్ మంచు పడుద్ది. అంత మంచులో కూడా ఏదో అరాకొర టవల్ తీసుకొని దానికి ముఖానికి కట్టుకొని ఒక బేసిన్కి ఏంటి లైన్లోకి వస్తున్నా మీరు, భలే గుర్తు చేస్తున్నా పాస్టరు, మాకు టైం దగ్గర పడుతుంది, పండగ చేస్తున్నాయి. వెళ్ళి తెల్లవారుజామున రెండున్నరకే ఉస్సా అస్సా బుస్సా. రోజు వెళ్తావా? వారం ఒకసారి వెళ్తావా? రోజు వెళ్తావు. ఆదివారం వచ్చి కాలు జాముకొని సచ్చావా బతికావా తెలియకుండా నిద్రపోతుంటావు. ఆదివారం ఆడాడుగా, ఆదివారం హాలిడే. ఏంటి హాలిడే? ఇక మేస్త్రి రాడు లేపడం, ముఠాలో మనుషులు రారు లేపడు, ఏ లేవా రే లేపడే, కాలు తన్నుగా నిద్రపోతుంటావు. ఏమండి, భౌతిక సంబంధమైన వాటి కొరకు రోజు ప్రయాసపడుతున్నావు, వారం ఒకసారా రోజు ప్రయాసపడుతున్నావు. మరి ఆత్మ సంబంధమైన ప్రయాస ఏదమ్మా? కామ తెలివిగా నాకేందో తెల్లవారుజామున భలే నిద్ర పట్టింది. పట్టుద్దిరా, పట్టుద్ది, నీకు పట్టింది అటువంటిది అమ్మా. తెల్లవారుజాము నిద్ర పట్టుద్ది నీకు. అప్పుడు దాకా ఎట్లుంది నీకు? ఆత్మ సంబంధమైన ప్రయాస ఏది? ఒకసారి ప్రశ్న వేసుకో నీవే. దేవుడు ఆత్మ సంబంధమైన ప్రయాసను గుర్తిస్తాడు. చూడండి యోహాను సువార్త దాన్ని బట్టే నీ భౌతిక జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలగజేయ అక్షయమైన ఆహారం కొరకే కష్టపడండి. అసలు అంత దారుణం అయితే అట్టండి. అసలు భౌతిక సంబంధమైన ఆహారం కొరకు కష్టపడొద్దు అన్నాడు. అంటే ఇంటికాడ ఉండమంటారయ్యా? ఎవరు పెడతాడయ్యా? రా చర్చిలోకి వచ్చి రోజు చేతులు పాదం చేద్దాం, కాకులతో ఆహారం పంపిన దేవుడు మాకుడు పంపని. కష్టపడొద్దని చెప్పలే, కష్టపడమన్నాడు. అయితే దేవుని ఉద్దేశం ఏంటంటే అక్షయమైన ఆహారం. అంటే ఏ ఆహారం అది అమ్మా? భౌతికమైన ఆహారం తింటే అది మళ్ళా భూగర్భితంలోకి వెళ్ళిపోద్ది. ఆత్మ సంబంధమైన ఆహారం ఏది? సండే కదా, నీకు ఇష్టమైన కూర వండితే నువ్వు ఎట్ట తింటావు? బాగా తింటాడట. మీరు ఎట్ట చూసి తింటారు? కమ్మగా తింటారా? ఇష్టమైన కూర వండి పెడితే ఎట్లా తింటారు మీరు? మంచిగా తింటారుగా. అది తాత్కాలికమైన బలాన్ని మీ దేహానికి ఇచ్చి కొంచెం ఓపిక వస్తుంది. మరి ఆత్మ సంబంధమైన ఆహారం, వాక్య ఆహారం. అన్నం తినే కాడ నిద్రపోతారండి. అన్నాలు పెడుతున్నాను ఒంటి గంటలు లేపినా కూడా అడ్డం పడిపోయి తిని వస్తాం. ఇప్పుడు తగ్గుతుందిలే, దేవుడు ఆశీర్వదిస్తున్నాడుగా. దొరకనప్పుడు అబ్బో ఇప్పుడు ఒక దెబ్బ ఎత్తే అదే పడకం పడి వస్తుందని అడ్డం పడి తిని వచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లేదు, మార్చాడుగా, పరిస్థితులు మారుతున్నాయిగా. ఎల్లకాలం ఒకలా ఉంటామండి. దేవుడు నమ్ముకున్నందుకు కనీసం దేవుడు ఆశీర్వదించాడండి. అరే దేవుడు లేడు అన్నోడే బాగా బతుకుతున్నప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి మనం ఆ మాత్రం బతకలేమండి? బతుకుతాంగా. వాడికి అంత సీన్ ఉన్నప్పుడు మనకి అంత సీన్ ఉండాలండి? ఉంటుంది. కానీ విషయం ఏంటంటే అక్షయాహారం ఏంటి? వాక్యాహారం కొరకు కష్టపడండి. నిద్ర వస్తుంది, నిద్రపోవాలా? కాళ్ళు నొప్పులు వస్తాయి, నొప్పులు వస్తాయని చెప్పేసి అలా గోడ కానుకుని అలా వెళ్ళిపోవాలా? ఏం చేయాలి? కొంచెం కష్టపడాలి, తప్పదు. మరి అందరు పనులు చేసేవాళ్ళేగా. ఆత్మ సంబంధమైన ప్రయాస ఎట్టలేదు, భౌతిక సంబంధ ప్రయాస ఎక్కువ ఉందిగా. కాలు చేతులు నొప్పులు వస్తాయంటగా. మీరేం బాధపడక, కింద కూర్చొని ఇబ్బంది పడకండి. ప్రశాంతం కుర్చీ మీద కూర్చొని వాక్యం అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చర్చిలో కింద కూర్చుంటేనే భక్తి అంటేనంట, అంత ఓవర్ భక్తి వద్దు, అర్థమైందా? కింద కూర్చుంటేనే భక్తి అంటే కుదరదు. కూర్చోగలిగితే కూర్చో మంచిది, కింద కూర్చోవడం మంచిది, మరీ మంచిది. నీ శరీరం సహకరించినప్పుడు ఖచ్చితంగా కుర్చీ మీద కూర్చో, చక్కగా వాక్యం విను.
ఆత్మ సంబంధమైన ప్రయాస ఉండాలి. ఏ ప్రయాస ఉండాలా? అమ్మో, ఈ టెంట్ వాళ్ళు మర్చిపోకూడదు. అయ్యా, ఏ ప్రయాస ఉండాలా? అమ్మా, ఏ ప్రయాస? ఆత్మ సంబంధమైన ప్రయాస. తప్పదు. బయట ఉన్నారు, చల్లగా ఉంటుంది, నిద్ర వస్తుంది, కానీ కష్టపడాలా, వాక్యం వినడానికి ప్రయాసపడాలి, తప్పదు. దేవుడు చెప్తున్నాడు ఈ మాట, నేను చెప్పట్లే. నీ ప్రయాస సరైతే అయితే ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. నిజం. ఆత్మ సంబంధమైన ప్రయాసం మీద దృష్టి పెట్టు, భౌతిక కష్టపడు. దేవుడు చెప్పాడు, ఆరు రోజులు కష్టపడు, ఏడో దినం నా కాడ ఉండమని ఆయన చెప్పాడు, అంతే. ఇది రూలు. నేనంటాను, ఏ ఒక్క రోజుని వెళ్ళి ఆరు రోజులు ఆయన దగ్గర ఉండమంటే చచ్చిపోయేవాళ్ళం. అసలు ఈ దేవుడు మాకొద్దండి, మాకెందుకు అంటాం. కానీ ఎంత ప్రేమ కలిగినోడంటే ఆరు రోజులు కష్టపడు, కానీ ఒక్క రోజు నాకు ఇవ్వు. ఎందుకో తెలుసా? దేవుడు దాన్ని ఆశీర్వదించాడట, పరిశుద్ధపరిచాడంట. కనుక దేవుని సన్నిధిలో ఆ దినం మనం ఉండడం ద్వారా మనం దేవుని చేతిలో భద్రపరచబడతాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. నిజం. దేవుని మందిరం రావడం ద్వారా ఎంతమంది అకాల మరణాలు గురి కాకుండా కాపాడబడుతున్నారో. అది మందిర ఆవరణ ఆశీర్వాదం అండి. అది గుర్తిస్తే, కాస్త ఓపిక ఉంటే, నేను దేవుని సన్నిధిలో కొద్దిసేపు కూర్చొని దేవుని మాట విని రావాలా, నా దైవజనుడు మాట్లాడుతున్నా నేను వినాలా, దేవుని సన్నిధిలో నేను ఉండాలని ఓపిక చేసుకుని వస్తావు. దేవుడు ప్రతిదీ చూస్తుంటాడు, దానికి తగిన ఆశీర్వాదం నీకు ఇస్తాడు. కనుక పౌల్లో ఆత్మ సంబంధమైన వైరాగ్యం మనకు కనబడుతుంది. అదే వైరాగ్యం తిమోతిలో కూడా మనం చూడగలుగుతున్నాం. అందుకనే బోధకుడని, దైవజనుడని, సహోదరుడని, క్రీస్తు యేసు దాసుడని, సువార్తికుల పరిచారకుడని, నమ్మకమైన ప్రియకుమారుడని, నా జత పనివాడని చాలా అద్భుతమైన ప్రస్తావన మనం చూస్తాం. ఎందుకు ఇవన్నీ పరిచయం చేస్తున్నానంటే, తిమోతి గురించి ఏ విషయాలైతే బైబిల్లో ప్రస్తావించబడ్డాయో వాటన్నిటి మీకు తెలియజేస్తున్న కారణం ఏంటంటే, మనము కూడా అనుభవాల్లోనికి రావాలి. ప్రార్థన చేయడం మన మన బాధ్యత. ప్రభా, ఆ అనుభవం నాకు లేదు, నేను ఆ అనుభవంలోకి రావాలి అని నువ్వు ఇష్టపడి ప్రార్థన చేస్తే నీ పరిస్థితులను దేవుడు కట్టడం ప్రారంభిస్తాడు. దేవుడికి మహిమ కలుగునుగాక.